హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel. మీరు ఆరోగ్యకరమైన ఆహారం ఉత్పత్తి చేయాలనుకుంటున్నారా? అలాగే తక్కువ పెట్టుబడితోటి ఎక్కువ లాభం పొందాలనుకుంటున్నారా? అయితే ఈ రెండిట్లకి సరైన మార్గం organic farming. ఈ వీడియోలో organic farming గురించి పూర్తి వివరాలు తెలుసుకుందాం. సో వీడియో అనేది చాలా ఇన్ఫర్మేటివ్గా ఉంటుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇంకేమాత్రం లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఇంకా ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ వీడియోలో డిస్కస్ చేసే టాపిక్స్ గురించి తెలుసుకుందాం. ఫస్ట్ది వచ్చేసి organic farming అంటే ఏంటి, అలాగే రెగ్యులర్ వ్యవసాయంతో పోలిస్తే దీనికి తేడా ఏమిటి, అలాగే ఎలా ప్రారంభించాలి, అలాగే నెక్స్ట్ లాభ నష్టాల లెక్కలు, అలాగే మార్కెటింగ్ స్ట్రాటజీస్ వంటి వాటి గురించి ఈ వీడియోలో పూర్తి వివరాలు తెలుసుకుందాం. సో వీడియో అనేది చాలా ఇన్ఫర్మేటివ్గా ఉంటుంది, జాగ్రత్తగా వినండి. ఇంకా టాపిక్లోకి వస్తే ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు organic farming అంటే ఏంటో తెలుసుకుందాం. రసాయనాలు మరియు పురుగు మందులు లేకుండా సహజ సిద్ధంగా సాగు చేసే వ్యవసాయాన్ని organic farming అని అంటారు. అలాగే జీవామృతం, గోమూత్రం, గోబరం వంటి ప్రకృతి ఎరువులు ఉపయోగించడం, అలాగే నెక్స్ట్ పర్యావరణానికి హాని లేకుండా మట్టి నాణ్యతను మెరుగుపరచడం, అలాగే సేంద్రియ పద్ధతుల ద్వారా అధిక ఆరోగ్య ప్రయోజనాలు అందించడం ఈ organic farming యొక్క లక్ష్యం. ఇంకా నెక్స్ట్ ఇప్పుడు ఈ ఆర్గానిక్ ఫార్మింగ్ని ఎందుకు చేయాలో తెలుసుకుందాం. ఆర్గానిక్ ఉత్పత్తులకు డిమాండ్ అనేది పెరుగుతుంది. అలాగే సాధారణ వ్యవసాయంతో పోలిస్తే అధిక ధరకు అమ్ముకోవచ్చు. అలాగే నెక్స్ట్ ఎగుమతులు, ఎక్స్పోర్ట్స్ ద్వారా అంతర్జాతీయ మార్కెట్ను అందుకోవచ్చు. సో ఇది ఫ్రెండ్స్ ఓవరాల్గా organic farming అంటే. I hope మీ అందరికి ఒక క్లారిటీ అనేది వచ్చింది అనుకుంటున్నాను. ఇంకేమాత్రం లేట్ చేయకుండా నెక్స్ట్ టాపిక్కి వెళ్ళిపోదాం. ఇంకా నెక్స్ట్ ఇప్పుడు పెట్టుబడి మరియు ఖర్చుల గురించి తెలుసుకుందాం. దీనికి సంబంధించిన ఒక టేబుల్ ఫార్మెట్ అనేది క్రియేట్ చేశాను, దానిని జాగ్రత్తగా చూడండి. ఇంకా వివరణలోకి వస్తే ఫస్ట్ ఆఫ్ ఆల్ భూమి అంటే ఒక ఎకరా అద్దె లేదా కొనుగోలు ధర చూసుకుంటే లక్ష యాభై వేల నుంచి మూడు లక్షల వరకు ఉంటుంది. నెక్స్ట్ విత్తనాలు మరియు మొక్కలు ధర చూసుకుంటే ఇరవై వేలు. అలాగే నెక్స్ట్ ప్రకృతి ఎరువులు అంటే గోబరం, జీవామృతం ధర చూసుకుంటే పదివేలు. అలాగే నెక్స్ట్ నీటి సౌకర్యం అండ్ వ్యవస్థ ధర చూసుకుంటే యాభై వేలు. అలాగే నెక్స్ట్ కార్మిక ఖర్చులు ధర చూసుకుంటే ముప్పై వేలు. అలాగే ప్యాకేజింగ్ అండ్ మార్కెటింగ్ ధర చూసుకుంటే ఇరవై వేలు. సో ఓవరాల్గా మొత్తం పెట్టుబడి చూసుకుంటే ఒక ఎకరాకు ధర చూసుకుంటే రెండు లక్షల ఎనభై వేల నుండి నాలుగు లక్షల వరకు అవుతుంది. అలాగే నెక్స్ట్ ఈ ఆర్గానిక్ ఫార్మింగ్లో రసాయనాల వ్యయాన్ని తగ్గించుకోవటం వల్ల ఖర్చులు అనేది తగ్గుతాయి. అలాగే జీవామృతం అండ్ గోబరం వంటి ప్రకృతి ఎరువులు వాడితే ఖర్చు అనేది తగ్గించుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ ఇప్పుడు ఆదాయాన్ని కాలిక్యులేట్ చేద్దాం, జాగ్రత్తగా వినండి. ఒక ఎకరాలో ఉత్పత్తి చేసిన పంటలు మార్కెట్ రేటు ప్రకారం అమ్మితే లాభం అనేది ఎలా ఉంటుంది, దీనికి సంబంధించిన టేబుల్ ఫార్మెట్ అనేది అక్కడ మెన్షన్ చేశాను, జాగ్రత్తగా చూడండి. ఇంకా ఫస్ట్ ఆఫ్ ఆల్ పంట రకం చూసుకుంటే ధాన్యం ఆర్గానిక్ ధర చూసుకుంటే అరవై రూపాయలు, అదే సాధారణ ధర చూసుకుంటే ముప్పై రూపాయలు. ఒక ఎకరాలో కేజీలలో ఉత్పత్తి చేయాలంటే రెండు వేల ఐదు వందలు కేజీలు, లాభం చూసుకుంటే ఒక లక్ష యాభై వేలు. అలాగే నెక్స్ట్ గోధుమ ఆర్గానిక్ ధర చూసుకుంటే నలభై ఐదు రూపాయలు, అదే సాధారణ ధర చూసుకుంటే ఇరవై ఐదు రూపాయలు. అదే ఉత్పత్తి చూసుకుంటే రెండు వేల కేజీలు, లాభం చూసుకుంటే తొంభై వేలు.
నెక్స్ట్ చూసుకుంటే కూరగాయలు. ఆర్గానిక్ ధర చూసుకుంటే నలభై నుంచి ఎనభై రూపాయల వరకు ఉంటుంది. అదే సాధారణ ధర చూసుకుంటే ఇరవై రూపాయల నుంచి నలభై రూపాయల వరకు ఉంటుంది. ఉత్పత్తి చూసుకుంటే మూడు వేల కేజీలు. లాభం చూసుకుంటే లక్ష ఇరవై వేలు. అలాగే నెక్స్ట్ పండ్లు. ఆర్గానిక్ ధర చూసుకుంటే డెబ్బై రూపాయల నుంచి నూట యాభై రూపాయల వరకు ఉంటుంది. అదే సాధారణ ధర చూసుకుంటే నలభై రూపాయల నుంచి తొంభై రూపాయల వరకు ఉంటుంది. ఉత్పత్తి చూసుకుంటే నాలుగు వేల కేజీలు ఒక ఎకరాకు. లాభం చూసుకుంటే రెండు లక్షల ఎనభై వేలు. సో ఇది ఓవరాల్గా organic farming యొక్క ఆదాయం యొక్క కాలిక్యులేషన్స్. I hope మీ అందరికి అర్థమైంది అనుకుంటున్నాను. అలాగే సగటు లాభం ఒకటి పాయింట్ ఐదు లక్షల నుంచి మూడు లక్షల వరకు వస్తుంది. ఇది పంట రకాన్ని బట్టి మారుతుంది. అలాగే నెక్స్ట్ ఇప్పుడు ఆర్గానిక్ ఫార్మింగ్లో ఏ పంటలు సాగు చేయాలో డీటెయిల్డ్గా తెలుసుకుందాం. ధాన్యం మరియు గోధుమ ఎక్కువ డిమాండ్, పచ్చి కూరగాయలు అధిక లాభం, బెండకాయ, టమాటో, గుమ్మడికాయ. అలాగే నెక్స్ట్ పండ్లు అరటి, మామిడి, సీతాఫలం, ద్రాక్ష. అలాగే నెక్స్ట్ మసాలా పంటలు మిరప, పసుపు, అల్లం. అలాగే నెక్స్ట్ డాలా పంటలు అంటే మినుములు, కందులు, శనగలు. సో ఓవరాల్గా మీ భూమి మట్టిని బట్టి సరైన పంటను ఎంచుకోండి. ఇంకా నెక్స్ట్ ఇప్పుడు మార్కెటింగ్ మరియు అమ్మకాల గురించి తెలుసుకుందాం. స్థానిక మార్కెట్లు మరియు రిటైల్ స్టోర్స్లో అమ్మకాలు జరపడం, అలాగే ఆర్గానిక్ ప్రోడక్ట్ షాప్స్ అండ్ మాల్స్లో అమ్మకాలు జరపడం. ఇంకా next online platforms like Amazon, Flipkart, Big Basket, జియోమార్ట్లో అమ్మకాలు జరపడం. అలాగే organic farmers markets and direct సేల్స్లో అమ్మడం. ఇంకా నెక్స్ట్ ఎక్స్పోర్ట్ బిజినెస్ అంటే ఇంటర్నేషనల్ డిమాండ్, అంటే మన ఆర్గానిక్ ప్రొడక్ట్స్ను ఇతర దేశాలకు అమ్మడం. సో ఓవరాల్గా అధిక లాభం కోసం నేరుగా మనం కస్టమర్లకు అమ్మడం ఉత్తమం. ఇంకా నెక్స్ట్ ఇప్పుడు ప్రభుత్వ సబ్సిడీలు మరియు బ్యాంక్ లోన్స్ గురించి తెలుసుకుందాం. NABARD organic farming loan fifty percent వరకు సబ్సిడీ లభిస్తుంది. అలాగే నెక్స్ట్ పరంపరాగట్ కృషి వికాస్ యోజన పీకేవీవై కేంద్ర ప్రభుత్వం ఆర్గానిక్ రైతులకు మద్దతు ఇస్తుంది. నెక్స్ట్ ఎఫ్పిఓ అంటే ఫార్మర్ ప్రొడ్యూసర్ ఆర్గనైజేషన్ ద్వారా సపోర్ట్ అండ్ రుణాలు పొందవచ్చు. వీటి గురించి పూర్తిగా తెలుసుకోవాలంటే మీ ప్రాంతంలోని వ్యవసాయ శాఖలో సంప్రదించండి. ఇంకా నెక్స్ట్ ఇప్పుడు ఆర్గానిక్ ఫార్మింగ్కి సంబంధించిన సర్టిఫికేషన్స్ గురించి తెలుసుకుందాం. ఇండోసెట్ అండ్ ఎన్పిఓపి అలాగే యుఎస్డిఏ ఆర్గానిక్ సర్టిఫికేషన్ తీసుకుంటే ఉత్పత్తులకు మంచి ధర లభిస్తుంది. అలాగే నెక్స్ట్ ఆర్గానిక్ సర్టిఫికేషన్ తీసుకోవడానికి రెండు మూడేళ్ళు పడుతుంది. కానీ దీని ద్వారా అంతర్జాతీయ మార్కెట్ను అందుకోవచ్చు. అలాగే సర్టిఫికేట్ తీసుకున్న తర్వాత పంటల ధర అనేది రెట్టింపు అవుతుంది. సో ఇది ఫ్రెండ్స్ ఓవరాల్గా organic farming అంటే. I hope మీ అందరికి అర్థమైంది అనుకుంటున్నాను. మీరు కూడా organic farming స్టార్ట్ చేయాలనుకుంటున్నారా? మీ డౌట్స్ను కామెంట్ సెక్షన్లో చెప్పండి. అలాగే వీడియో ఎలాగుందో కూడా కామెంట్ సెక్షన్లో చెప్పండి. మరిన్ని లాభదాయకమైన వ్యవసాయ ఐడియాస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. అలాగే నెక్స్ట్ వీడియోలో మరొక గ్రామీణ బిజినెస్ ఐడియాతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.